యాక్టింగ్ ఎట్లుంది?
పిచ్చి దెంగేసింది Allu Arjun యాక్టింగ్ అయితే.
అంతేనా? శ్రీలీల ఎట్లా డాన్స్ చేసింది బ్రో?
శ్రీలీల డాన్స్ కంటే శ్రీలీల డైలాగ్ ఉంటది సెకండ్ హాఫ్ లో, మ్యాడ్ అంతే.
Part three.
Part three పుష్పకి మా దెంగేసింది అయితే.
Okay okay bro.
మంచి బాగున్నాయి ఫైట్ సీన్స్ బాగున్నాయి.
Fight scenes ఎలా ఉన్నాయి? జాతర సీన్.
జాతర సీన్ కంటే దాని తర్వాత సీన్ ఉంటది, దాని ఎంగేసింది సినిమా అయితే. బోరాల పార్ట్ త్రీ బి మంచిగా ఉంది. అర్థం కాలే.
విలన్ విలన్ రోల్ ఎలా?
విలనా? మస్తు మంది విలన్ ఉన్నారు, ఎవరితో చెప్పాలా?
నలుగురు ఉన్నారు మొత్తం, నలుగురు.
మళ్ళా లాస్ట్ లో ఒకరిది ఉంది, మళ్ళా చూ ఫేస్ చూపించలే. షెకావత్ ని దెంగిరాడు గ్యాప్ లా, షెకావత్ ఏం లేదు.
పక్కన జరిగిపోయింది షెకావత్.
ఒక్క నిమిషం నేను గలీజ్.
Sukumar డైరెక్షన్ మంచిగా ఉందా బ్రో? ఓకే
మంచి క్లైమాక్స్ ఒక్కటి ఇంకొంచెం ఇస్తే బాగుండు అనిపించింది అంతే.
ఓకే.
పాటలు బాగున్నాయి.
లెంత్ ఎక్కువ ఉంది కదా, ఏమనిపించలేదా?
లాగ్ అయితే ఏం లేదు, లాగ్ అయితే ఏం లేదు, మంచిగా ఉంది.
సినిమా మొత్తం మస్తుందన్న,
ఫస్ట్ హాఫ్ లా నార్మల్ లైట్ నడుస్తుంది, సెకండ్ హాఫ్ అయితే పిచ్చి. సెకండ్ హాఫ్ నుంచి అయితే బోరే కొట్టింది అసలు అయితే సినిమా.
ఏడా బోర్ కొట్టదు.
మీరు.
దారా దారా దారా.